స్వామి కృపగా నుండండి. స్వామి కృపగా నుండండి. క్రీస్తువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
స్వామి కృపగా నుండండి.
స్వామి కృపగా నుండండి.
జన్మ పాపముల యొక్క ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ,
మా కొరకు వేడుకొనండి.
భక్తి ద్వారా ప్రకాశించిన పునీత వారా,
Sister, where is
మా కొరకు వేడుకొనండి.
మా లోకముల నివాసమందు
మా కొరకు వేడుకొనండి.
ఆశామోహములను పరిత్యజించిన పునీత అంతోని వారా, స్పెయిన్ దేశంలో నక్షత్రమైన పునీత అంతోని వారా, సువిశేషమును దృఢముగా ప్రసంగించిన పునీత అంతోని వారా, సర్వేశ్వర పరిశుద్ధ శబ్దమైన పునీత చక్రపాణిల ఖడ్గమైన పునీత అంతోని వారా, పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
రోతపు వారికి తోడుగా నుండు పునీత అంతోని వారా, అద్భుతములు చేయు పునీత అంతోని వారా, దుఃఖితులకు ఊరట కలిగించు పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
నిర్దోషులకు శరణ్యమును సంరక్షకుడైన పునీత అంతోని వారా, మూగవారిని మాట్లాడించు పునీత అంతోని వారా, సత్యబోధకుడైన పునీత అంతోని వారా, పిశాచులను బెదిరించి పారద్రోలు పునీత అంతోని వారా, బానిసలను బ్రోచి రక్షించు పునీత అంతోని వారా, వ్యాధిగ్రస్తులను ఆరోగ్యవంతులుగా చేయు పునీత అంతోని వారా, అంధులకు దృష్టి నొసగిన పునీత అంతోని వారా, కానిని వస్తువులను కనపరచు పునీత అంతోని వారా, పోగొట్టుకున్న వస్తువులను మరల లభించినట్లు చేయు పునీత అంతోని వారా, యాజకారుల నిజమును రక్షించు పునీత అంతోని వారా, సముద్రవాసీలకు ఉపదేశించిన పునీత అంతోని వారా, అపోస్తల
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
చెప్పి ఇవన్నీ ఇది యూఎస్ can read out.
అమరవీర పరిశుద్ధతను ప్రేమించిన పునీత అంతోని వారా, పుణ్య జ్ఞాన సస్యమనేక దేశాలలో వృద్ధి చేసిన పునీత అంతోని వారా, లోక సత్యమును వర్ణించిన పునీత అంతోని వారా, సముద్రమున ఉపద్రవము చెందు వారిని రక్షించిన పునీత అంతోని వారా, మేము చూసి వేడుకొను వారి పక్షమున వహించు పునీత అంతోని వారా, సర్వేశ్వరుని స్తుతించు వారి కొరకై మనవి చేయు పునీత అంతోని వారా, లెక్కలేని ఆత్మలను పరలోకమందు చేర్చిన పునీత అంతోని వారా, తిరుసభకు గోపురమైన పునీత అంతోని వారా, రూపధారుడైన సృష్టికర్తను హస్తమందు ధరించిన పునీత అంతోని వారా, సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించిన వారా,
మా కొరకు వేడుకొనండి. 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 మా పాపములను మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించిన వారా,
మా ప్రార్థన ఆలకించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించిన వారా,
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసుక్రీస్తు నాథుని వాగ్దానములకు మేము పాత్రులమగునట్లు
పునీత అంతోని వారా, మా కొరకు ప్రార్థించండి.
పునీత అంతోని వారి జపం. సర్వ సృష్టికర్తయగు సర్వేశ్వర, సకల పునీతులకు ముఖ్యముగా పాలకుడగు పునీత అంతోని వారికి వరప్రసాదములను దయచేసిన రక్షక, అవసరములలో వెంబడించుటకును సకల విపత్తుల నుండి రక్షించుటకును మీరు మాకు దయచేసిన పునీత అంతోని వారి ద్వారా మీ హేరాల వరప్రసాదములను మాపై ప్రసరింపజేయండి. నిత్యపిత, పునీత అంతోని వారి మధ్యవర్తిత్వం ద్వారా మమ్ము సకల కీడుల నుండి కాపాడి ఈ దీన ప్రార్థనలతో మేము వేడుకొను వరప్రసాదములు కోరికలు మా ఆత్మలకు శ్రేయస్కరముగా ఉన్నచో మీ పరిశుద్ధ నామము యొక్క మహిమ నిమిత్తమై మాకు దయచేయండి. సాధు స్వభావమును యథార్థ హృదయమును గల పరిశుద్ధుడవగు పునీత అంతోని వారి అనంతమైన సోదర ప్రేమ చేతను దైవ ప్రేమ అగ్ని జ్వాల చేతను ప్రకాశించు మీరు ఈ లోకములో ఉండగానే ఏ ఉత్తర పునీతులకు లేని అద్భుతములు చేయు శక్తిని పొందితిరి. అద్భుతములు మీ మాటకై వేచియుండ బాధలలో ఉన్నవారి కోరికలు తీర్చుటకై ఆ మాటలు పలుక మీరెల్లప్పుడూ సిద్ధమని మాకు తెలియను. నిరాశలో ఉన్న వారు మిమ్మల్ని ఉద్దేశించి చేయు ఆవేదనలతో నిండి ఉండెడు ప్రార్థనలు ఎన్నడూను వృధా కాలేదు. రోగులకు స్వస్థత కూర్చితివి, బాధలలో ఉన్న వారికి ఉపశమనమును ఒసగింతివి, పోగొట్టుకున్న వాటిని తిరిగి దయచేసితివి. అనేక అద్భుతములు చేయు వరము పొందిన పునీత అంతోని వార దృఢ నమ్మకముతో మీ పరిశుద్ధ స్వరూపము చెంత మోకరించి వేడుకొనుచున్నాము. మా కోరికలు నెరవేరునట్లు సహాయం పడండి.
ఈ మా కోరికలు నెరవేరుటకు అద్భుతము అవసరం ఉండా వచ్చెనేమో. ఆదియును మీకు కష్టము కాదే. మీరు ఈ లోకములో ఉన్నప్పుడు ఒక మాట చేత అద్భుతములు చేస్తిరి కదా. మిమ్మలను ఆశ్రయించిన వారి మనవులను దయచేయువారా? పానవుల పట్ల ఎల్లవేళలా దయా కనికరము ప్రదర్శించు అంతోని వారా, మీ హస్తములలో కదలియాడుటకు ఇష్టపడు దివ్య బాలయేసుని చేతులలో ఈ దీన ప్రార్థనలను మృదువుగా ఉచ్చరించిన మాత్రమున మా కోరికలు నెరవేరును. ఈ మా కోరికలు నెరవేర ఒక్క మాట పలకవలసినదిగా కృతజ్ఞతాభావంతో మిమ్ము వేడుకొనుచున్నాము. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక,
మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొక్క అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మాకు శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవుని
ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలుగునట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
పునీత అంతోని వారి ప్రార్థన. దైవ ప్రేమచే
దైవ ప్రేమచే
జ్వలించిన పునీత అంతోని వారా,
జ్వలించిన పునీత అంతోని వారా, మీ జపముల వలన ఆత్మరక్షణ యందు మీకు గల పట్టుదల వలన
మీ జపము వలన ఆత్మరక్షణ యందు మీకు గల పట్టుదల వలన అనేక మంది పతితులను
అనేక మంది పతితులను మూర్ఖ పాపుల మనసులను త్రిప్పిన వారా, దివ్య రక్షకుని మార్గమును అనుసరించి మానవులకు రక్షణార్థమై మీ జీవిత కాలమంతయు గడిపిన వారా, అనేక అద్భుతములు చేయు వరములు పొందిన వారా, మిమ్మలను ఆశ్రయించు వారి మనవులను దయచేయువారా,
మూర్ఖ పాపుల మనసును త్రిప్పిన వారా, దివ్య రక్షకుని మార్గమును అనుసరించి మానవులకు రక్షణార్థమై మీ జీవిత కాలమంతయు గడిపిన వారా, అనేక అద్భుతములు చేయు వరములను పొందిన వారా, మిమ్మల్ని ఆశ్రయించు వారి మనవులను దయచేయువారా, దేవునిపై మీకు గల
దేవునిపై మీకు గల
ప్రేమ అతిశయము వలన దివ్య బాలుని మీ హస్తములందు ఎత్తుకొని ముద్దాడు భాగ్యమును పొందినవారా మీరు అపకారములన్నింటినీ మన్నించిన విధమున మేమును మా శత్రువులను ప్రేమించుటకును వరప్రసాదములను పొందుట వలన చేయండి.
ప్రేమాతిశయము వలన దివ్య బాలుని మీ హస్తముల యందు ఎత్తుకొని ముద్దాడు భాగ్యము పొందినవారా మీరు అపకారములన్నింటినీ మన్నించిన విధమున మేమును మా శత్రువులను ప్రేమించుటకు పొందుట దయచేయండి.
దివ్య సప్రసాదమందు యేసువును మేము ప్రేమతోను భక్తితోను లోకొనున్నట్లు వరప్రసాదము
దివ్య సప్రసాదమునందు యేసువును మేము ప్రేమతోను భక్తితోను లోకొనున్నట్లు వరప్రసాదము పొందినట్లు చేయండి.
పొందినట్లు చేయండి. మీరు మీ మరణానంతరము
మీరు మీ మరణానంతరము యేసును ముఖాముఖిగా దర్శించినట్లు మేము కూడా ఆయనను ముఖాముఖిగా దర్శించు భాగ్యము పొందినట్లు
యేసును ముఖాముఖిగా దర్శించినట్లు మేము కూడా ఆయనను ముఖాముఖిగా దర్శించు భాగ్యము పొందునట్లు మాకు సహాయం చేయనవదరించండి.
మాకు సహాయం చేయనవదరించండి.
ఆమేన్.
ఆమేన్.
పుణ్యాత్ముడైన పునీత అంతోని వారిని ఈ లోకంలోనే అద్భుత వరములతో నింపిన సర్వేశ్వరుడు స్తుతింపబడునుగాక.
ఆమేన్.
విశ్వాసముతోనూ నిరీక్షణతోనూ ప్రభు పేరిట సమావేశమైన ఈ నవదిన ప్రార్థనలో పాల్గొంటున్న మిమ్ము దేవుడు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పవిత్రాత్మ వరములతో తిరుసభ ప్రార్థనల ద్వారాను మనవులను అనుగ్రహించుచున్నారు. వారు మిమ్ములను సమృద్ధిగా ఆశీర్వదింతురుగాక.
ఆమేన్.
మీరు ఎచ్చోటను ఎల్లవేళలను పిశాచి తంత్రోపాయముల నుండి, రోగ బాధల నుండి, అన్ని ఆపదల నుండి కాపాడుదురుగాక. మీ అందరికీ సర్వేశ్వరుడు తన సమాధానం ఒసగునుగాక. ఇవన్నీ క్రీస్తునాథుని ద్వారా నెరవేరునుగాక.
ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా మిమ్మల్ని అందరినీ సదా దీవించి కాచి కాపాడునుగాక.
ఆమేన్.